అందరికీ శుభోదయం. ఏ సమయంలో ఈ వీడియో చూస్తున్నా మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. ప్రేక్షక మిత్రులారా, ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం ధనుస్సు రాశి మరియు మకర రాశి వారికి జనవరి 4 నుంచి జనవరి 10 వరకు వచ్చే వారం రాశి ఫలాల గురించి తెలుసుకుందాం. ఈ వారం మీ జీవితంలో సంతోషమా, ఒత్తిడియా, లాభమా లేదా మార్పా? ఉద్యోగం, వ్యాపారం, ధనం, కుటుంబం, ప్రేమ, ఆరోగ్యం మాత్రమే కాదు, మీ మనసులో జరుగుతున్న అంతర్గత పోరాటం కూడా ఈ వారం ఎలా ఉంటుందో వివరంగా తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే చివరిలో చెప్పే పరిహారాలు, చిన్న ఆధ్యాత్మిక సూచనలు మీ జీవితంలో మంచి మార్పును తీసుకురాగలవు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి. శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయం, గురూజీ గణేష్ రాజు గారు, ఫోన్ నెంబర్ 9949791381. దూర ప్రాంతాల్లో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా ఒక్క రోజులోనే పరిష్కారం చూపబడును. ధనుసు రాశి. ఈ రాశి రాశి చక్రంలో 9వ రాశి. ఈ రాశికి అధిపతి గురుడు. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదం క్రింద జన్మించిన వారిని ధనుస్సు రాశి వారు అని అంటారు. ఇక ధనుస్సు రాశి వారు నిజాయితీకి మరో పేరు. ఇక అబద్ధాన్ని అస్సలే భరించలేరు. మనసులో ఉన్నది ఉన్నట్టే చెప్పేస్తారు. వీరి హృదయం చాలా స్వచ్ఛమైనది. ఎవరికైనా కష్టం వస్తే అస్సలే చూడలేరు. సహాయం చేయడంలో ఎప్పుడూ ఎల్లప్పుడూ ముందుంటారు. కానీ ఒక పెద్ద లోపం ఏంటి అంటే మాటలపై నియంత్రణ లేకపోవడం. నేను నిజం చెప్పాను కదా అన్న భావన. దీంతో కొన్నిసార్లు మంచి సంబంధాలు కూడా దూరం అవుతాయి. ఇక బయట నవ్వుతూ కనిపించినా లోపల మాత్రం చాలా ఆలోచనలు, భవిష్యత్తుపై భయం ఎక్కువగా ఉంటుంది. ఇక కుటుంబ బాధ్యతల ఒత్తిడి కూడా ఎక్కువగానే ఉంటాయి. కానీ ఇవన్నీ మాత్రం ఎవరికీ చెప్పరు. ఇక ఈ వారం అంటే జనవరి 4 నుండి జనవరి 10 మీ మనసు ఎలా ఉంటుంది? ఈ వారం మీకు ఒక రోజు చాలా ఆశగా ఉంటుంది, మరొక రోజు చాలా నిరాశగా ఉంటుంది. అలా మారుతూనే ఉంటాయి. ఇక గతంలో తీసుకున్న కొన్ని నిర్ణయాల గురించి అలా చేయాల్సింది, ఇలా చేయాల్సింది, ఇప్పుడు ఇలా అయ్యిందేంటి అనే ఆలోచనలు వస్తాయి. కానీ గుర్తుంచుకోండి, ఈ వారం చివరికి మీ మనసు బలపడుతుంది.
ఇక ఈ వారం ఉద్యోగంలో ఉన్న ధనుస్సు రాశి వారికి పని భారం ఎక్కువగా ఉంటుంది మరియు పై అధికారుల నుంచి ప్రశ్నలు వస్తాయి. ఇక పని భారం ఎక్కువ అవ్వడం వల్ల ఒత్తిడి కూడా ఎక్కువగానే అనిపిస్తుంది. కానీ ఇదే మీకు మంచి పేరును కూడా తెచ్చిపెడుతుంది. ఇంకా భవిష్యత్తులో కూడా ప్రమోషన్కి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక కొంతమందికైతే ట్రాన్స్ఫర్ ఆలోచనలు ఉన్నాయి. ఇంకా డిపార్ట్మెంట్ మార్పు కూడా విషయాలకు చర్చకు రావచ్చు. ఇక వ్యాపారస్తులకైతే లాభం ఉన్నాయి, కానీ కొంచెం ఆలస్యంగా వస్తాయి. భాగస్వాములతో మాట్లాడేటప్పుడు మాటల్లో జాగ్రత్త వహించండి. ఇక డాక్యుమెంట్స్ చెక్ చేసుకొని మరీ సంతకాలు చేయండి, ఇది చాలా అవసరం. ఇక ధనం, ఈ వారం డబ్బు వస్తుంది కానీ నిలువ ఉండదు. సో జాగ్రత్తగా చూసి డబ్బు ఖర్చు పెట్టుకోండి. ఇంటి ఖర్చులకు అంటే వాహనాలు, ఆరోగ్యం, పిల్లల చదువు అన్నీ కలిపి సేవింగ్స్ కొంచెం తగ్గుతాయి. ఇక ఈ వారం అప్పులు ఇవ్వద్దు, అప్పులు చేయొద్దు. మరియు ఎవరికైనా అప్పులు ఇచ్చేటప్పుడు కానీ ఇప్పించేటప్పుడు కానీ గ్యారంటీలు మాత్రం అస్సలే పెట్టొద్దు. ఇక కుటుంబ జీవితం, కుటుంబంలో మీరు తప్పుగా అర్థం చేసుకున్నట్లు లేదా మిమ్మల్ని ఎవరు అర్థం చేసుకోవడం లేదన్న భావన వస్తుంది. ఇది మీ ఊహ మాత్రమే. శాంతిగా మాట్లాడితే అన్నీ సర్దుకుంటాయి. ఇక ప్రేమలో ఉన్నవారికి కొంచెం అనుమానాలు ఉంటాయి. ఇంకా గత విషయాలు కూడా గుర్తుకు వస్తాయి. ఈ వారం ఓర్పే మీ ఆయుధం. అహంకారాన్ని మాత్రం పూర్తిగా తగ్గించాలి. ఇక ఆరోగ్యంగా అయితే నిద్రలేమి సమస్యలు కొంచెం ఉండొచ్చు, కంటి అలసట కూడా రావచ్చు, తలనొప్పి కూడా రావచ్చు. ముఖ్యంగా మానసిక ఒత్తిడి వస్తుంది. రోజు 10 నిమిషాలు ధ్యానం చేయండి. ఇంకా మొబైల్ వాడకం కూడా తగ్గించండి. అయితే ధనుసు రాశి వారు ఏ పరిహారం చెయ్యాలి అంటే గురువారం ఉదయం పసుపు పువ్వులు గురుదేవునికి అర్పించండి. మరియు ఓం గురవే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపం చేయండి. ఇది మీ మనసుకు శాంతిని కలిగిస్తుంది. మకర రాశి. ఈ రాశి రాశి చక్రంలో 10వ రాశి. ఈ రాశికి అధిపతి శనీశ్వరుడు. ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాల క్రింద జన్మించిన వారిని మకర రాశి వారు అని అంటారు. ఇక మకర రాశి వారైతే బాధ్యతకు మారు పేరు లాంటి వారు. ఇక కుటుంబం కోసం ఎన్నో త్యాగాలు కూడా చేస్తారు. తాము ఎంత కష్టపడుతున్నా మాత్రం అస్సలే ఎవరికి చెప్పరు. ఇక ఫిర్యాదు కూడా చెయ్యరు. బయటికి కఠినంగా కనిపించినా లోపల మాత్రం చాలా భావోద్వేగాలు కలిగి ఉంటారు. ఇంకా చాలా భయాలు కూడా కలిగి ఉంటాయి. ఇక ఈ వారం మీకు నేను చేసినది వృధా కాలేదు అనే భావన కూడా వస్తుంది. ఇన్నాళ్ళుగా ఎదురుచూసిన ఫలితం మరియు గుర్తింపు ఇప్పుడు దగ్గర పడుతుంది మీకు ఫలితం రావడానికి మరియు గుర్తింపు రావడానికి.
ఇక ఉద్యోగంలో అయితే ఉన్నవారికి ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంది. జీతం కూడా పెంపవుతుంది, అంటే జీతం కూడా పెరుగుతుంది. కొత్త బాధ్యతలు కూడా వస్తాయి. ఇంకా ఏదో ఒక మంచి వార్త మాత్రం ఖచ్చితంగా మీకు చేరుతుంది. మీ మాటకు కూడా విలువ పెరుగుతుంది. ఇక వ్యాపారంలో ఉన్నవారికైతే కొత్త ఒప్పందాలు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. కొత్త క్లయింట్స్ కూడా రావచ్చు మరియు మీ బిజినెస్ విస్తరణ ఆలోచనలు కూడా వస్తాయి. కానీ తొందరపడకండి, స్థిరంగా అడుగులు వేయండి. ఇక ధనం, పాత బాకీలు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక ఆగిపోయిన డబ్బు కూడా రావడం మొదలవుతుంది. ఇక ఈ వారం భవిష్యత్తు ప్లానింగ్ చేయడానికి అద్భుతమైన సమయం. కుటుంబంలో ఉన్నవారికైతే ఆనందం వెల్లువిరుస్తుంది మరియు ఏదైనా మీ కుటుంబంలో శుభకార్య చర్చలు కూడా మొదలవుతాయి. ప్రేమ జీవితంలో మీకు స్థిరత్వం కనిపిస్తుంది మరియు ఒకరికొకరిపై నమ్మకం కూడా పెరుగుతాయి. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే మోకాళ్ళ నొప్పులు కొంచెం ఉంటాయి, నడుము కూడా నొప్పిలేస్తుంది, ఎముకల సమస్య కూడా ఉంటుంది. ఇలా ఉన్నవారు జాగ్రత్త తప్పనిసరి. రోజులో 30 నిమిషాలు తప్పనిసరిగా నడవండి. యోగా కూడా చేయడం చాలా అవసరం. ఇక మకర రాశి వారు ఎలాంటి పరిహారాలు చేయాలి అంటే శనివారం రోజున నల్ల నువ్వులు దానం చేయండి మరియు శని దేవుడికి ప్రార్థన చేయండి మరియు ఓం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించడం ద్వారా మీకు అన్ని శుభాలే కలుగుతాయి. ప్రేక్షక మిత్రులారా, ఈ వారం ధనుస్సు రాశి వారికి ఓర్పు పరీక్ష మరియు మకర రాశి వారికి విజయం దగ్గరలోనే ఉంది. దైవాన్ని నమ్మండి, మీ కృషిని కూడా నమ్మండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్తో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్తో కానీ షేర్ చేయండి. అలాగే మీ రాశి ఏంటో కామెంట్ బాక్స్లో కూడా కామెంట్ చేయండి. ఇక ఇలాంటి మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. జై గురుదేవ్, జై శనిదేవ్. Thank you so much for watching.